ప్రియ Bridgeland కుటుంబ సభ్యులందరికీ మా వందనములు. Bridgeland Ugadi ఇరవై ఇరవై ఐదు మహోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. మనం ఏ కార్యం తలపెట్టినా మొదటగా ఆ కార్యసిద్ధి కొరకు ప్రార్థించేది ఆ విఘ్నేశ్వరుని. ఈరోజు మన Ugadi మహోత్సవాలు నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ ఆ మోదక ప్రియుని ఒక చక్కటి తెలుగు పద్య రూపంలో కొలుద్దామా? ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా చేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికి మోదక ఖాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్. ఆ
సృష్టికి ఆది చైత్రశుద్ధ పాడ్యమి. యుగాల వేడుక, తరాల పండుగ. మోడుబారిన కొమ్మలు చిగురాకులను తొడుగుతూ నిరాశ నిస్పృహలకు చోటివ్వకూడదు, పోరాటమే లక్ష్యమని సూచిస్తుంది ఈ పండుగ. మరి మనమంతా ఆ ఆత్మవిశ్వాసంతో సాగుదామా? మరి విశ్వావసు అంటే విశ్వమంతయు ధన ధాన్య సమృద్ధి కలిగి సుభిక్షంగా ఉండే కాలమని ప్రతీతి. విశ్వావసు తెలుగు నూతన సంవత్సరం అలాంటి క్షణాలెన్నో మీకు అందించాలని ఆశిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వావసు నామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు.
కళలకు మన Bridgeland కాణాచి అని చెప్పటం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే సరస్వతి అనుగ్రహ ప్రాప్తులైన ఎందరో కళాకారులు మన బ్రిడ్జ్లాండ్లోనే ఉన్నారండి. అది మనందరి అదృష్టం.
మరి ఎప్పట్లాగానే మన Bridgeland ఆస్థాన విద్వాంసురాలు శ్రీమతి జననీ ప్రకాష్ గారిని, వారి బృందాన్ని సరస్వతి స్తోత్రం తోటి నేటి కార్యక్రమాలు ప్రారంభించేద్దామా? ప్లీజ్ welcome Janani Prakash గారు, బృందం.